IDPL ల్యాండ్స్ పై విచారణకు ఆదేశించింది కాంగ్రెస్ సర్కార్. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇవి. నాలుగు వేల కోట్ల విలువైన భూములపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది. భూ కబ్జాలపై ఇటీవల ఎమ్మెల్యే మాధవరం, ఎమ్మెల్సీ కవిత పరస్పరం ఆరోపణలు గుప్పించుకున్నారు. కూకట్పల్లి survey number three seven six లో ఏం జరిగిందో తేల్చాలంటూ సమగ్ర విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఆయన కుమారుడిపై కవిత ఆరోపణలు చేశారు. కవిత భర్త అనిల్ పై భూ కబ్జా ఆరోపణలు చేశారు ఎమ్మెల్యే మాధవరం. ఇప్పుడు ఈ వివాదం సంచలనంగా మారింది. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్.
IDPL ల్యాండ్ కి సంబంధించిన వ్యవహారం మీద తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దాంట్లో భాగంగానే విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశం ఇచ్చింది. నిన్న సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఏదైతే మాధవరం కృష్ణారావుకు ఎమ్మెల్సీ కవితకు మధ్య నడుస్తున్నటువంటి పరస్పర ఆరోపణలతో పాటుగా కూకట్పల్లి survey number three seventy six లో ఏం జరిగిందో తేల్చాలంటూ సమగ్ర విచారణకు విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించింది. దీంట్లో ఆ, మాధవరం కృష్ణారావు కొడుకు సంబంధించిన ఒక ప్రైవేట్ ల్యాండ్ ఇరవై ఎకరాల వరకు కబ్జా జరిగిందనేది కవిత ఆరోపణ. కవిత భర్త అనిలే కబ్జా చేశారనేది మాధవరం కృష్ణారావు ఆరోపణ. కాబట్టి ఈ ఆరోపణల పైన నిగ్గు తేల్చేందుకు విచారణ ఆ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించింది. విజిలెన్స్ విచారణ కూడా ప్రారంభించింది. ఈ దాదాపుగా గత వారం రోజుల్లో కూడా IDPL ల్యాండ్ కి సంబంధించిన వ్యవహారంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఆ, ఒకరిపైన ఒకరు పరస్పర ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది, కబ్జా ఎవరు చేశారు, ప్రైవేటు వ్యక్తులు ఎవరు కబ్జా చేశారు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేయడం కోసం విజిలెన్స్ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.
రైట్ విజయ్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఐడిపిఎల్ ఏర్పాటైంది. దానికి తొమ్మిది వందల ఎకరాల భూమిని అప్పట్లోనే కేటాయించారు. కూకట్పల్లి, గాజుల రామారం, బాలానగర్ పరిధిలోని భూముల్లో ఇప్పటికే నూట యాభై ఎకరాల వరకు కబ్జాకు గురైంది. ఈ క్రమంలోనే కొందరు పొలిటీషియన్స్ కూడా ఎకరాల కొద్ది భూమిని రెసిడెన్షియల్ కన్వర్షన్ చేసి తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నారంటూ ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఇదే విషయంపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ముప్పై ఎకరాల ఐడిపిఎల్ ఓవర్లాప్ ల్యాండ్ వివాదం ఏంటి, పరస్పరం ఆరోపణలేంటి అనేది త్వరలోనే తేలబోతోంది.